హాయ్ నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మార్నింగ్ పని చేస్తున్నా. మణికంఠ అయితే స్నానం ఫ్రెష్ అప్ అయ్యిండు, ఇక నడుచు నడుస్తున్నాడండి. అవన్నీ రెడీ చేసిన నడుస్తున్నాడు. నేను నడుస్తా మమ్మీ అని చాలా హ్యాపీగా ఉందండి. ఇదివరకైతే నేను చేయించేదానిక చేయకపోయేవాడు, ఇప్పుడైతే తనంతలో తనే చేస్తున్నాడు, నేను చేస్తా అనని. అదొకటి చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇప్పటి నుంచి రోజు ఫుల్ వీడియోస్ వస్తాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మణికంఠకి చాలా కష్టపడి చేస్తున్నాడండి. మణికంఠతో లెవెన్ మంత్స్ నుంచి మేము ఈ ఫిజియోథెరపీ కూడా అందరికీ తెలియజేయడం కోసమే నేను ఈ ఛానల్ పెట్టానండి. అట్లానే ఇలాంటి పిల్లలు ఉన్న వాళ్ళకి రీచ్ అవుతుంది చాలా వరకు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఓపిక పట్టుకుంటూ ఫిజియోథెరపీ చేపిస్తున్నామండి. మణికంఠకు నడక వస్తుందనే నమ్మకంతోనే చేపిస్తున్నాము. డాక్టర్లు కాదు అని అన్నారు, అన్న అయినా కూడా మేము వస్తుంది అని చేపిస్తున్నామండి. ఆ నమ్మకమే ఇప్పుడు మమ్మల్ని నిలబెట్టింది. ఏదైనా అండి, ధైర్యంతో మనం ముందుకు పోతే, అదే ధైర్యంతో వెనకడుగు వేయకోకుండా ముందుకు పోతే ఖచ్చితంగా మన మనసులో ఉన్నది మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది. కాకపోతే ఓపిక మాత్రం ఉండాలి. ఎందుకంటే తొందరగా వచ్చేది కాదు కదనండి ఫిజియోథెరపీ వల్ల వచ్చేది. వాళ్ళ బ్రెయిన్ ఎదుగుదల కూడా ఫిజియోథెరపీ వల్లనే అండి. చలికాలం అయితే కంపల్సరీ చేయించుకోవాల్సిందే ఫిజియోథెరపీ. ఎందుకంటే మజిల్స్ మొత్తం ఫ్రీ బిరుగైపోతాయి. అవి లూజ్ కావడం కోసం అనేది మనం ఫిజియోథెరపీ అనేది చేయించుకోవాలి. మార్నింగ్ సార్ చేసి వెళ్ళినా కూడా మళ్ళీ మణికంఠ ఫిట్నెస్ బెంచి, స్టాండు, సైకిలు ఇవైతే ఖచ్చితంగా చేస్తాడండి మణికంఠ. ఇదివరకైతే నేను ఉంటేనే నడిచేవాడండి స్టాండ్ పట్టుకొని. ఇది మణికంఠకు స్టాండ్ ఎక్కడిది ఎక్కడిది అని అడుగుతున్నారు కదా, మేము ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు చేపించామండి. అవి ఐరన్ పైపులు అనేది కొని వెల్డింగ్ చేయించాము. మా ఇంటి దగ్గర రమేష్ అంకుల్ వెల్డింగ్ చేశారు. అది మణికంఠ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు చేయించినాము. అడ్జస్ట్మెంట్ పెట్టించామండి. పెద్దగైన కొద్దీ పైకి స్క్రూ సిస్టమ్ పెట్టాము. అది మంచిగా చూడండి సైడ్కి కూడా నడుస్తున్నాడు. ఈ నడక రావడము, సిట్టింగ్, స్టాండింగు ఇవన్నీ ఈ స్టాండ్ తోటే వచ్చాయండి మణికంఠకి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కటి దీంట్లోనే నేను నేర్పించాను. చేయించడం చాలా మంచిదయింది.
మణికంఠ పట్టుకొని నడుస్తున్నాడు చూడండి. ఒకప్పుడు అట్లా పట్టుకొని నడవకపోయేది. అంటే వంగడం అంటే వంగడం వంగంది మాత్రం అడుగు రాదండి. ఫస్ట్ ఫస్ట్ అయితే వంగితేనే వస్తుంది. కరెక్ట్గా రావాలి అని అంటే ఇంకా టైం పట్టుద్దండి, కొద్ది రోజులు పట్టుద్ది. తిరగగలుగుతున్నాడు, లేవగలు అంటే స్టాండ్లోనే ఇటు తిరిగి స్టాండ్ మళ్ళీ తిరిగి నడవగలుగుతున్నాడు, స్టా మంచం పట్టుకొని లేవగలుగుతున్నాడు. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. మణికంఠలో మార్పు చూస్తున్నారు కదా మీరే, మీరే సపోర్ట్ చేయండి మణికంఠకి. ఇంకా నలుగురిలోకి వెళ్ళాలి మణికంఠ, నలుగురికి తెలవాలి. మణికంఠలాగున్న పిల్లల కోసమే మన ఛానల్ అండి. ఇంకా రీచ్ కావాలి, చాలామంది లోపల ఉన్న పిల్లల్ని కూడా బయటికి తీసుకురావాలనేది ఒకటే కోరిక అండి. మన ఛానల్లో అన్నీ హెల్త్ గురించే ఉంటాయి, అందరికీ యూజ్ అయ్యే ఉంటాయండి. పిచ్చి పిచ్చి వీడియోస్ ఏమీ ఉండవు, అన్నీ హెల్త్ గురించే. ఫిజియోథెరపీ కానీ హెల్త్ ఈ బయోటోరియం పెట్టాను, ఫిజియోథెరపీ ప్లస్ ఇంకా ఏదైనా పిల్లలకి యూజ్ అవుతుంది కదా అలా అని నేను ప్రతి ఒక్కటి ముఖ్యమైనదే పెట్టానండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.